జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కోరుతూ జర్నలిస్ట్ యూనియన్ TUWJ ఆధ్వర్యంలో భైంసా సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందించారు. ప్రజల సమస్యలు, సామాజిక అంశాలు, ప్రభుత్వ పథకాలను సమాజానికి చేరవేయడంలో పాత్రికేయులు నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. పల్లెల నుండి పట్టణాల వరకు ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తూ ప్రజాసేవలో అహర్నిశలు కృషి చేస్తున్నప్పటికీ సభ్యులకు ముఖ్యంగా ఇళ్ల స్థలాల విషయంలో ప్రభుత్వ సహకారం అందకపోవడం విచారకరమని అన్నారు. యూనియన్ సభ్యులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలను కేటాయించాలని కోరారు.
ఇల్లు లేవేమో.
చూడండి ఎట్లా కానీ చూడండి, దూరం దూరం మీరు తేలనట్టు.
रियासती यूनियन की तरफ से पूरे मंडल सतह, ज़िले सतह पर आज एक मेमोरेंडम पेश किया जा रहा है। तमाम रिपोर्टरों को मकान और इंदिरम्मा इल्लू के तहत मंजूर करना बोल के इसी के ज़मन में आज भैंसा प्रेस क्लब यूनिट की तरफ से पट की तरफ से एक मेमोरेंडम सब कलेक्टर को दिया गया, क्योंकि हुकूमत, रियासती हुकूमत इससे पहले वादा की थी तमाम रिपोर्टरों को देने का, लेकिन आज तक उसको अमलवारी नहीं करी।
Plot plot
आज रियासती आई यू की इमा पर आज ये मेमोरेंडम दिया जा रहा है। हुकूमत को फौरी अपील करते हैं कि तमाम आदमियों को पट्टा सर्टिफिकेट और Indiramma इल्लू का हाउसिंग प्लाट दिया जाए बोल के हम अपील करते हैं।
plot plot plot.
TUWJ ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ సబ్ కలెక్టర్ గారికి విలేకరులకు ఇంటి స్థలాలు అందించే విషయంలో వినతి పత్రం జర ఇవ్వడం జరిగింది. జిల్లా రాష్ట్ర కార్యవర్గాల ఆదేశాల మేరకు ఈరోజు యూనియన్ తరఫున సబ్ కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం అందించినాము. విలేకరులకు ఇండ్ల స్థలాలు లేక, ఇల్లు లేక చాలా దయనీయ జీవితాలు గడుపుతున్నారు. ప్రభుత్వం ఈ విషయంలో ఆలోచించి ప్రతి విలేకరికి ఇంటి స్థలాలు ప్లస్ ఇందిరమ్మ ఇండ్లలో ఇందిరమ్మ పథకంలో ఇల్లు నిర్మించి అందింపాలని కోరుతున్నాము.